మేము గ్రామస్తులు ప్రతి ఒక్కరూ ఎన్నోసార్లు టిప్పర్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఏమి మాట్లాడినా సమాధానం లేదు. అతి వేగంతో పోయిన వల్ల ఈ రోజు ఒక పిల్లోడు బండి బస్ బండి ఆపి అడిగితే సమాధానం లేదు. బండి తట్టేసి వెళ్ళిపోయారు. అతను ప్రాణ ప్రాణాపాయ స్థాయి ప్రాణాపాయ స్థాయిలో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, కాపాడే దిక్కు లేదు. ఈ టిప్పర్లు యాడికి పోతున్నాయి, ఏ క్వారీ నుంచి వస్తున్నాయి, ఎవరికి తెలియదు.
అక్రమ రవాణాలను వెంటనే
సుమారు సుమారు ఒక రోజుకి నూరు నుంచి నూట యాభై టిప్పర్లు పోతున్నాయి, డే అండ్ నైట్. ఎక్కడికి పోతున్నాయి, యాడ ఎందుకు పోతున్నాయి, లైసెన్స్ ఉన్నదా లేదో తెలియదు.
అడిగే దిక్కు లేదు దీనికి.
ప్రజలు భయాందోళనతో భయపడుతున్నారు. రోడ్లో నిలబడాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నేషనల్ హైవే మారిపోతున్నారు. ప్రతి టిప్పర్కి పట్టకట్టిపోతున్నారు. ఎక్కడికి పోతా ఉంది? అడవి కట్టికి కేబీఆర్ జడ్పీ స్కూల్ కి పిల్లలు రోడ్డు మీద నడుచుతున్నారు, భయాందోళనతో భయపడుతున్నారు. ఎన్నోసార్లు చెప్పాం, పట్టించుకోలేదు. ఆపాలి, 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 లైసెన్స్ రద్దు చేయాలి.
రవాణాలను ఆపాలి, అక్రమ రవాణాలను ఆపాలి, క్వారీలను ఆపాలి, రద్దు చేయాలి.
కేసు కట్టాలా?
కేసు కట్టించేసి.
కేసు కట్టాలా? ఎందుకంటే వాడు బండి ఆపితే ఆపి చెప్పాలా, తట్టేసి నేరుకు పోవాలా?
ఇప్పుడు వీడియో వీడియో
ఇదా ఆ పోటాడమా హాస్పిటల్ పోటాడా?
నిన్న ఫోకస్ పண்றோம்.
నగర్ దగ్గర వచ్చి సుమారు ఇద్దరు ముగ్గురు గుద్దేసిపోయారు. అదే మరి ఇక్కడ జరుగుతుంది.
ఫస్ట్ ఒక అతన్ని గుద్దేసినాడు. దాన్ని ఆపేదానికి పోయిన వ్యక్తిని కూడా కొట్టేసి ఆ లారీ అనేది వెళ్ళిపోయింది. ప్రజెంట్ అయితే లారీ లేదు. ఇష్టంగా హెవీగా హెవీ లారీలు అయితే ఇక్కడ పోతానే ఉంటది ట్వంటీ ఫోర్ అవర్స్. అడిగే దిక్కు లేదు దీనికి. ఒకవేళ ప్రాణం పోతే దానికి ఎవరు జవాబుదారీతనం?
ఓ గ్రామంలో పోయి ఎక్కువ.